చూడండి ఫ్రెండ్స్, ఇది మేము అందజేసే ఏదైతే డిజైన్ పేపర్లు ఉన్నాయో దాంట్లో ట్వంటీ నెంబర్ పేపర్ అన్నమాట. ఈ డిజైన్ పేపర్ అనేది చాలా చాలా ఈజీగా ఒక మంచి ట్రిక్ కూడా ఉంది దీంట్లో. చాలా చాలా అవసరమైన ట్రిక్స్ అనేవి ఉన్నాయి దీంట్లో. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళకి మగ్గం వర్క్లో జర్దోసి కుట్టడంలో కూడా ప్రతి ట్రిక్కులతో సహా తెలియడమే కాకుండా ఒక మంచి ట్రిక్కు ఈజీగా ఈ వర్క్ అనేది హెవీగా మీరు లగ్జరీగా చేసుకోవచ్చు. ఈ డిజైన్ పేపర్ అనేది చూడండి ఎలా ఉందనేది పూర్తిగా కుట్టడం మొదలు పెడదాం.
చూడండి జాగ్రత్తగా ఈజీ మెథడ్ అనేది చేద్దాం మనం. చూడండి ఇక్కడ సెంటర్ అనేది ఏముందా, ఏదైనా ప్రింట్ ఉంది చూసారా, ఈ డిజైన్ నెంబర్ ట్వంటీ అనమాట. ఈ ప్రింట్ అనేది ఏంటంటే సెంటర్ నుంచి ఇలా సన్నగా మీరు జర్కన్ స్టోన్స్ అనేవి వేసుకోవచ్చు, కానీ లోడింగ్ అనేది ఏంటంటే అఫీషియల్గా ఉంటుంది కాబట్టి జర్దోసి పేస్ట్ని అంటారు దీన్ని. సన్న పేస్ట్ని అనేది సెంటర్లో నుంచి కరెక్ట్గా సెంటర్ సెంటర్లోనే రావాలి. చూడండి ఇలా ఒకటి రెండు స్టిచ్లు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ ఒక జర్దోసి అనేది వదిలేసిన తర్వాత మళ్ళీ ఒకటి రెండు వేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ ఏదైతే పేస్ట్ని సన్న జర్దోసి లోడింగ్ వేసేసిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఏంటంటే సన్న పూసలు అనేవి తీసుకుని నీట్గా అణిచి వేయండి. చూడండి ఇలా నేను ఎలా వేస్తున్నానో అలా అనేది రెండు రెండు పూసలు అనేవి ఇలా చూడండి ఒక్కొక్కటి వేసినా మీకు ఫినిషింగ్ అనేది వస్తుంది. ఒక్కొక్క పూసకి కుట్టు వేస్తే కాదు రెండు రెండుకి వేసినా కూడా ప్రాబ్లం లేదు, కానీ మూడు మూడు మాత్రం దయచేసి వేయవద్దు my dear friends. ఈ ట్రిక్ అనేది చాలా అవసరం, లేకపోతే వంకర టింకర్లు వచ్చేస్తాయన్నమాట, స్టడీగా ఉండదు, వర్క్ అనేది ఫినిషింగ్ ఉండదు. ఒకటి కానీ రెండింటికి కానీ కంపల్సరీగా ఈ విషయం అనేది గమనించండి. ఏంటంటే రెండు రెండు పూసలకి ఒక కుట్టు వేయడం కానీ లేకపోతే ఒకటి ఒక ఒక్కొక్క దానికి వేస్తే ఇంకా మంచిది. కాదు రెండింటి రెండింటికి తొందరగా అయిపోవాలంటే రెండింటికి వేసుకోవచ్చు, కానీ మూడు పూసలకి ఇలా వేయవద్దు, ఎందుకంటే వంకర్లు వచ్చింది అనమాట. మూడు అనేది వద్దు దయచేసి. అందుకనే ఒకటి కానీ లేదంటే రెండు రెండు పూసలకు కానీ ఇలా కుట్టు అనేది వేసుకోండి. రెండో వైపు కూడా ఇలాగే ఆనిచ్చి ఈ పూసల లైన్ అనేది అటుపక్క కూడా వేసేయండి. రెండో పక్క కూడా చూసారా, ఇటు ఇటువైపు వేశారు, ఇటువైపు కూడా సేమ్ వేసేయాలి. చూడండి ఫస్ట్ ఏంటంటే మీరు చేయాల్సింది ఇక్కడ అనేది మీరు జరీతో అవుట్లైన్ వేసుకున్నా పర్లేదు, కాదు అనుకుంటే జర్దోసి చేస్తే ఇంకా అఫీషియల్గా ఉంటుంది. జర్దోసి కలర్ పోదు కాబట్టి ఎప్పటికి కూడా గ్యారంటీగా కలర్ ఉండే ఏదైనా ఉందంటే జర్దోసి అనేది కలర్ పోకుండా ఉంటుంది. ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ దాకా ప్రాబ్లం ఉండదు. అలా అనేది జర్దోసి అనేది ఉంటుంది. ఈ ఖచ్చితంగా ఏంటంటే ఈ జర్దోసి అనేది మీరు అవుట్లైన్ అనేది వేసుకోండి జస్ట్, దాని తర్వాత వర్క్ అనేది ఏంటి అలా అనేది మీకు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ డ్రాప్ షేప్ అనేది ఉన్నాయి మీకు. ఆ డ్రాప్ షేప్లో ఏం చేయాలంటే ఇలా అనేది రెండు బీట్స్ అనేవి తీసుకోవాలి. ఇలా ఇలా క్రాస్ అనేది ఆ డ్రాప్ షేప్లోని తీసుకోవాలి. తీసుకుని మళ్ళీ ఆ క్రాస్ అనేది ఇక్కడ ఒక స్టిచ్ వేసిన తర్వాత మూడు బీట్స్ అనేవి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మరొకటి అనేది మూడు అనేది ఫైనల్గా ఇక్కడ ఈ బీట్స్ అనేవి వేసేస్తే ఆ డ్రాప్ షేప్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి జాగ్రత్తగా.
మీకు అర్థమవుతుంది. చూసారు కదా ఎలా అనేది వచ్చిందో డ్రాప్ అనేది. అలాగే సేమ్ సిచ్యువేషన్ ఏం లేదు, ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. పెట్టిన తర్వాత ఇలా రెండు బీట్స్ అనేవి ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఈ క్రాస్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి లెంత్ మూడు తీసుకోండి. మూడు బీట్స్ అనేవి అక్కడికి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ ఒక స్టిచ్ అనేది రెండు స్టిచ్లు ఇలా వేసిన తర్వాత మళ్ళీ మూడు అనేది క్రాస్గా ఇలా లోడింగ్ అనేది చేసేయండి. చేసేసి ముడి వేసేయండి. ఇక్కడ వేసేయం కానీ మీకు అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు ఈ డ్రాప్ అనేది ఎలా ఉండిద్దో మీకు చూపిస్తాను. చూడండి ఇక్కడ డ్రాప్ అనేది వచ్చేసింది. ఈ డ్రాప్ షేప్లోనే లోడింగ్ అనేది బీట్స్ వచ్చేసాయి. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ చిన్న ఆకులు అనేవి ఉన్నాయి. ఈ ఆకులు అనేవి ఏం చేయాలంటే క్రాస్ క్రాస్ జర్దోసి లోడింగ్ వేసేయండి. కాదు అనుకుంటే మీరు థ్రెడ్ లోడింగ్ కూడా వేసుకోవచ్చు, కాదు అనుకుంటే బీట్స్ లోడింగ్ కూడా వేసుకోవచ్చు, అటు ఇటు చేసుకోవచ్చు. కానీ దీన్ని పది రకాలుగా కుట్టుకోవచ్చు my dear friend. Design అనేది నేను కుట్టిన పద్ధతే ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే సింపుల్గా కుట్టు కుట్టుకోండి. సింపుల్గా ఈ వర్క్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంది ఈ డిజైన్కి. నేను చూ చేసేది ఏంటంటే నేను కొంచెం ఒక మీడియం సైజులో కుడుతున్నాను. హెవీ అనేది చేయవచ్చు, ఇంకా హెవీ చేయవచ్చు. కానీ నేను మీకు చూపించే వర్క్ అనేది ఏదైతే ఉందో అది కేవలం ఏంటంటే ఒక మీడియం వర్క్ అనేది మీడియం రేంజ్లో అనేది చూపిస్తున్నాను. అంటే ఒక మిడిల్ రేంజ్ అనేది కొంచెం బెటర్, అలాంటి వర్క్ అనేది మీకు చూపిస్తున్నాను. మీరు అలా చేసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. కాదు అనుకుంటే దాన్ని మీరు సింపుల్గా తీర్చిదిద్దుకోవచ్చు ఈ డిజైన్ పేపర్ని. ఇప్పుడు చూడండి చూడండి రెండు కలర్స్లో దీన్ని మీరు మార్చుకుని కుట్ కుట్టాలన్నమాట. అంటే ఒక కలర్ అనేది పింక్ అనేది కుడుతున్నాను. ఇక్కడ ఏదైతే ఈ కలర్ ఉంది చూసారా, ఈ డ్రాప్ షేప్ ఉంది చూసారా, జస్ట్ డ్రాప్ షేప్ అంత వరకే ఒక కలర్ అనేది వేయాలి. అంటే ఒక కలర్ అనేది ఎంచుకున్నప్పుడు డ్రాప్ షేప్కి ఒక కలర్ వేయాలి. జర్దోసి ఏదైతే మీకు ఆకులు ఉన్నాయి చూసారా, అక్కడ అనేది మీరు ఖచ్చితంగా వేరే కలర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ సపోజ్గా నేను పింక్ అనేది వేసాను. ఇప్పుడు చూడండి చూడండి రెండో కలర్ అనేది చూడండి నేను జూమ్ చేసి చూపిస్తున్నాను, గ్రీన్ కలర్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీనిలో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friend, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ అనేది వేస్తున్నాను, అది పింక్ వేసాను కదా డ్రాప్ అనేది, ఇది గ్రీన్ కలర్ అనేది అవుట్లైన్ అనేది వేస్తున్నాను. ఇలా అనేది రెండో కలర్ కూడా యూస్ చేసుకోవాలి ఖచ్చితంగా.
మెయిన్ కలర్సే అన్నమాట దీనికి లుక్ అనేది వస్తాయన్నమాట. ఖచ్చితంగా ఈ కలర్స్ అనేవి అంతవరకే ముడి అనేది వేసేయండి, అంతవరకే వేసి సేమ్ అనేది ఇలా అవుట్లైన్ అంతా మీరు కుట్టేయండి. కుట్టేయంగానే ఇప్పుడు ఫ్లవర్లోకి వెళ్దాం. చూడండి చూడండి గ్రీన్ కలర్ అనేది కంప్లీట్ అయిపోయింది, పింక్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఫ్లవర్కి ఫ్లవర్ నీట్గా ఇలా చూసుకుని అవుట్లైన్ అనేది వేరే కలర్ అనేది మూడో కలర్ అనేది యూజ్ చేసుకోవాలి. శారీలో అంచులో ఉన్న కలర్ కానీ, లేదంటే మీకు మూడో కలర్ అనేది శారీలో డార్క్ ఉన్న కలర్ కానీ, ఏదైనా సంథింగ్, పోన్లే సిల్వర్ జరీ కానీ, లేకపోతే మీ ఇష్టం ఏ కలర్ అయినా మీరు కాపర్ కలర్ ఏదైనా మీరు ఏదైనా మీరు కాంట్రాస్ట్ కలర్ అనేది యూజ్ చేసుకోవడానికి ఇలా అవుట్లైన్ అనేది ఫ్లవర్ మొత్తం కుట్టాలి అనేది కంపల్సరీగా యూజ్ చేసిన తర్వాత ఈ లుక్ అనేది ఏంటంటే అట్రాక్టివ్గా వచ్చేస్తుంది. ఇలా అనేది ఫ్లవర్ నీట్గా మీరు ఇలా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి, ఎండ్ not అనేది చేసేయండి. ఏం కానీ ఏం చేయాలి చూడండి చూడండి ఈ ఫ్లవర్ అనేది ఎలా కుట్టాలనేది కూడా మీకు పూర్తిగా చూపిస్తాను. చమ్కీ అనేది ముందు వేసేయండి. ఇలా ఇలా కుట్టు కుట్టేసిన తర్వాత దాని లోపలికి వెళ్ళి ఆ చమ్కీ కదలకుండా ఈ ట్రిక్ అనేది యూజ్ చేయండి కంపల్సరీగా. చూడండి ఇలా అనేది జర్దోసి అనేది ఇక్కడ వేసేయండి. అర్థమైందా? అసలు చమ్కీ పైన అనేది జర్దోసి అనేది రాదు. మరొకసారి చూపిస్తున్నా ఆ ట్రిక్ అనేది, ఇది చాలా అవసరమైన ట్రిక్ అనమాట. ఇక చూడండి ఈ చమ్కీ అనేది ఇలా వేసిన తర్వాత ఒక కుట్టు అనేది బయట పక్క కుట్టిన తర్వాత లోపలికి వెళ్ళి అప్పుడు ఇక్కడ లోపల సెంటర్లోకి ఇలా వెళ్ళి తీయండి. తీసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇలా తీయంగానే మీరు కుట్టు అనేది ఇలా చమ్కీ అనేది డైరెక్ట్గా వేసేయండి. చూసారా, ఇలా జర్దోసి వేసేసి ముడి వేసేయండి. వేసేయంగానే మరొకసారి చూపిస్తున్నాను, ఇది నాలుగోది కూడా ముడి వేయాల్సిన అవసరంలా. ఇలా వచ్చేసి మళ్ళీ ఈ ట్రిక్ అనేది చూడండి, చమ్కీ అనేది ఈ చమ్కీ అనేది ఇక్కడ ఒక కుట్టు వేసిన తర్వాత లోపలికి మళ్ళీ ఇంకో కుట్టు అనేది తీసిన తర్వాత అప్పుడు జర్దోసి అనేది వదిలేసి ఇలా వేయాలి. వేసిన తర్వాత అటువైపు కూడా సేమ్ సిచ్యువేషన్ అనమాట. అంటే నాలుగు పక్కలు కూడా ఇలాగే రావాలి. చూడండి మళ్ళీ ఇలా చమ్కీ వేసాం, లోపలికి ఒక కుట్టు అనేది తీసుకుందాం, జర్దోసి అనేది ఇలా వేసాం. అదే చమ్కీ పైకి జర్దు చమ్కీ అనేది పైకి రావడం కానీ జరగదు, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. ఇప్పుడు చూడండి రెండో వర్క్, ఇలా అనేది చమ్కీ వేసేసి మళ్ళీ మరొకసారి అనేది దాని లోపల నుంచి కుట్టు తీసుకుని ఇలా మూడు మూడు పూసలు అనేవి ఇలా పెట్టేసి మళ్ళీ అటువైపు వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఇక్కడ చమ్కీ ఒకటి పెట్టండి. ఇంకో చమ్కీ అనేది ఇలా పెట్టిన తర్వాత మరొక స్టిచ్ అనేది వేసిన తర్వాత లోపలికి వెళ్ళి మళ్ళీ మరొక మూడు పూసలు అనేవి స్ట్రైట్గా డైరెక్ట్గా వేసేయండి, పర్లేదు. మళ్ళీ ఇలా వెళ్ళిపోండి, వెళ్ళిపోయి ఇక్కడ చమ్కీ ఇది డైరెక్ట్గా చమ్కీ వదిలేసి మూడు పూసలు అనేవి వేసేయచ్చు, ఎందుకంటే పైకి రాదు చమ్కీ అనేది, ఎందుకంటే అంత గ్యాప్ అనేది ఉండదు కాబట్టి. ఇప్పుడు చూడండి చివరిగా ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా చివరిగా చేయాల్సిన వర్క్ ఏంటంటే ఇక్కడ అనేది ఇలా అనేది జర్దోసి తీసుకుని నీట్గా జర్కన్ కోసం తిప్పాలి. ఇలా ఇలా జర్కన్ స్టోన్ అనేది మధ్యలో అంటించేటట్లుగా ఆ రౌండ్ అనేది ఇలా తిప్పుకున్న తర్వాత మధ్యలోకి వెళ్ళి ముడి అనేది వేసేయాలి. వేసేస్తే ఆ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోయింది. దాంట్లో మధ్యలో కావాల్సింది ఏంటి, జర్కన్ అనేది అంటించాలి అంతే, ఇంకా పని అయిపోయింది. ఇంకా చూడండి చూడండి, ఇక్కడ నుంచి ఏంటంటే జరీ అవుట్లైన్ అనేది వేసేయండి. మీరు నీట్గా ఒక అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత దాని మీద కట్ వర్క్ కూడా చేసేయండి. దాని తర్వాత వర్క్ అనేది నేను చూపిస్తాను. ముందు అనేది ఈ అవుట్లైన్ అనేది కొంచెం లోపలికి వెళ్ళాలి. ఇలా వెళ్ళిన తర్వాత మరొకసారి అనేది ఇలా తిరిగి బయట పక్క అవుట్లైన్ లాగా మీకు నీట్గా వచ్చేయాలి. వచ్చిన తర్వాత చూడండి చూడండి అటు ఇటు అనేది కట్ వర్క్ అనేది ఇటు అటు ఇటు అటు ఇటు అటు కట్ వర్క్ వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి ఇక్కడ అనేది ఏంటంటే కట్ వర్క్ అనేది కింద వేసేసిన తర్వాత అప్పుడు మీరు జర్కన్ స్టోన్ కోసం ఒక రౌండ్ అనేది ఇలా తిప్పుకోవడం అనేది కంపల్సరీగా చేయాలి. నార్మల్గా ఇలా తిప్పుకుంటే చాలు, జర్కన్ స్టోన్ అనేది అంటుకుపోతుంది. ఇక్కడ ముడి అనేది వేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఏంటంటే చూడండి చూడండి ఇక్కడ అనేది ఒక కుట్టు వేసిన తర్వాత చమ్కీ అనేది వదిలి మరొకసారి నేను సేమ్ ప్రాసెస్ అనేది చూపిస్తున్నాను. అలా అనేది వేసిన తర్వాత ఇక్కడ జర్దోసి అనేది ముడి వేసేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలి చూడండి చూడండి ఇక్కడ అనేది ఏంటంటే రెండోది ఏంటంటే దాని పక్కనే దాని పక్కనే అనేది ఇలా తీసుకుని ఆ చమ్కీ అనేది అలా వేసి మళ్ళీ దాని లోపల అనేది ఒక కుట్టు అనేది వేసిన తర్వాత ఇలా మూడు పూసలు అనేవి పెట్టుకున్న తర్వాత మరొకసారి ఇటువైపు వచ్చేసి మరియు చూడండి ఇక్కడ కూడా ఒక కుట్టు వేసిన తర్వాత లోపల అనేది ఇంకో కుట్టు వేసి ఆ తర్వాత జర్దోసి అనేది అలా వేసేసిన తర్వాత మరొకటి అనేది లోపలికి చూడండి ఇలా అనేది చమ్కీ పెట్టిన తర్వాత ఇటు నుంచి చూసుకోండి, నాలుగు పడతాయా మూడు పడతాయా అనేది మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటూ నీట్గా ఇక్కడ కూడా ఒక చమ్కీ అనేది నిండుగా వేసుకోండి. వేసుకుని ఇక్కడ కూడా ఒక చమ్కీ అనేది వదిలేసిన తర్వాత ఒక కుట్టు అనేది లోపల పక్క ఇలా వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ లోపలికి వేసి జర్దోసి ముక్క తీసుకోవాలి. ఇలా అనేది ఇటువైపు వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇటు ఒక పక్క అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ అనేది చూడండి చూడండి ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు చమ్కీ అనేది వదిలేసిన తర్వాత మీరు నాలుగు పూసలు ఉన్నా వేసేయండి, పర్లేదు. ఇక్కడ వచ్చేటప్పుడు ఏంటంటే కంపల్సరీగా ముడి వేసుకుంటే ఎక్కడికక్కడ బెస్ట్. కాదు అనుకుంటే మాత్రం ఇలా వెళ్ళిపోండి. ఇలా వెళ్ళిపోయి నీట్గా మీరు ఒక్క చమ్కీ అనేది తీసుకోవాలి. ముందే ముందే తీసుకుని ఆ చమ్కీ అనేది ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఒక స్టిచ్ చేసిన తర్వాత లోపల నుంచి ఒక స్టిచ్ చేసి అలా దారం వదులుకోండి. వదులుకుని ఏం చేయాలి, మీరు జర్దోసి ముక్క అనేది ఒక సైజ్ అనేది తీసుకోవాలి. ఒక సైజ్ అనేది తీసుకుని అలా అనేది డైరెక్ట్గా ఇటువైపు ముడి అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత చూడండి ఇది కంప్లీట్ అయిపోయింది. చూసారా, ఇలా అనేది పూర్తిగా అన్ని కంప్లీట్ చేసుకోవాలి. మధ్యలో జర్కన్ స్టోన్ అంటించాలి. ఇవన్నీ ఎక్కడ ఊడవు my dear friends. ఈ చమ్కీలు అనేవి పైకి రావడం కానీ జర్దోసిలోకి అలా జరగవు. ఈ టెక్నిక్ అనేది మీకు చెప్పేశాను, అర్థమైంది కదా. ఇలా కట్ వర్క్ లోపల చేసుకోండి. ఇప్పుడు చూడండి, కంపల్సరీగా ఏంటంటే ఈ అవుట్లైన్ వేసుకోవడం వల్ల ఒక మంచి లుకింగ్ అనేది వస్తుంది. ఖచ్చితంగా మీరు ఈ కట్ వర్క్కి దగ్గరికి ఈ అవుట్లైన్ అనేది ఇలా వేసుకోండి. వేయంగానే ఈ వర్క్ అనేది వేస్తే లోపల నుంచి అవుట్లైన్ అనేది బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఎలా అంటే చూడండి
చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ప్రతి ట్రిక్ కూడా ఇలాగే చాలా సున్నితంగా ఈజీగా చేసేవచ్చు. ఈ వర్క్ అనేది పెద్ద హెవీ వర్క్ ఏం కాదు. కాకపోతే ఏంటంటే మీరు ఈ స్టెప్ బై స్టెప్ అనేది ఫాలో అవ్వండి ఖచ్చితంగా, ఎక్కడ మీరు మిస్ అవ్వకుండా. ఈ డిజైన్ అనేది మేము అందజేసే డిజైన్స్లో ట్వంటీ నెంబర్ డిజైన్ అనమాట. ఇది మగ్గ మేము ఏదైతే డిజైన్ పేపర్స్ మా ఛానల్లో ఉన్నాయన్నమాట, ఆల్ డిజైన్ పేపర్స్ అని చెప్పి మీరు వీడియోలు జరిపితే కనిపిస్తుంది. దాంట్లో ఒక వీడియో అనేది ఈ డిజైన్ పేపర్ అనేది ట్వంటీ నెంబర్ చేయడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ చాలా చాలా సులువుగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూ పూర్తిగా చూడండి, మీకు వివరాలన్నీ తెలుస్తాయి అన్నమాట.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఇప్పుడు వస్తుంది వీడియో.
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.